ఆ బాలునికి తల్లి శ్రీ విలసిల్లేడు పుణ్యభూమి మన ఆంధ్రదేశం. నన్న ఎచ్చాగయ పోతన పుట్టిన అరే రుద్రమాలూరు నిప్పులు చెరిగి వీరభూమి హరిగిత జంతరిత. అలాంటి మన పవిత్రమైన ఆంధ్రదేశానికి జన్మనిచ్చిన చరితాత్ముడు మహానుభావుడు
ఓహో, ఆహా, ఎవరన్నయ్యా?
ఇంకెవరు, మన పొట్టి శ్రీరాములు గారు.
లక్ష్మి, అన్నాపిళ్ళ వీధిలో ఒక ఇల్లు ఖాయం చేశాను. పదండి వెళ్దాం.
అమ్మా, ఇక్కడ పొయ్యి కుంపటి ఏం లేవు, నాకు ఆకలేస్తోంది.
నాకు కూడా ఆకలేస్తుంది.
మీరు ఒప్పుకుంటే
చెప్పు లక్ష్మి.
కొన్ని అత్యవసర వస్తువులు, దుస్తులు, పిల్లల పుస్తకాలు కొనాలి. దాంతోపాటు నేను చిన్న వ్యాపారం ఆలోచిస్తున్నాను.
ఆ? ఏమిటి?
మినుములు కొని విసిరి పప్పు చేసి అమ్మితే కొంచానికి ఆరు కాను లాభం వస్తుంది. నేను ఆ పని చేద్దాం అనుకుంటున్నాను.
కానీ నువ్వు
కాదనకండి, ఈ పని నేను చెయ్యగలను. కన్యకా పరమేశ్వరి దయ వల్ల అంతా సక్రమంగా జరిగితే నలుగురు మనుషుల్ని పెట్టుకొని ఈ వ్యాపారాన్ని పెంచుతూ పోవచ్చు. మన పిల్లల్ని బాగా చదివించి అభివృద్ధిలోకి తీసుకురావచ్చు.
మరింత
నాన్న, అంత కష్టమైన పనా?
ఏమిటి?
మినుములు కొని విసిరి పప్పు చేసి అమ్మితే కొంచానికి ఆరు కాను లాభం వస్తుంది. నేనా పని చేద్దాం అనుకుంటున్నాను.
కానీ నువ్వు
కాదనకండి, ఈ పని నేను చెయ్యగలను. కన్యకా పరమేశ్వరి దయ వల్ల అంతా సక్రమంగా జరిగితే నలుగురు మనుషులు పెట్టుకొని ఈ వ్యాపారాన్ని పెంచుతూ పోవచ్చు. మన పిల్లల్ని బాగా చదివించి అభివృద్ధిలోకి తీసుకురావచ్చు.
సరే, నీ ఇష్టం లక్ష్మి.
కాలచక్రమే చేతన కొట్టి కుటుంబానికే కుదురును వచ్చే
కుటుంబానికే కుదురును
తిరగల చెప్పుతూ పప్పులు అమ్ముతూ తిరగల చెప్పుతూ బిడ్డల చదువులు ఒడ్డుకి తెచ్చే.
పప్పులు అమ్ముతూ రామ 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 కోదండ రామ పాహి కోదండ రామ పాహి శ్రీరామచంద్ర పాహి.
తగదా తరిగిడ తరిగిడ. ఆ విధంగా ఆ తల్లి ఆసటలో తృప్తి చెంది అంతకంతకు వృత్తిని పెంచి కుటుంబాన్ని ఒక ఒడ్డుకి చేర్చి.
అంటే కష్టాలు గట్టెక్కాయన్నమాట.
అవును, అలాగే అనుకున్నాం. ఇంతలో ఏమైందంటే దుర్విధి చూపుతో మహాలక్ష్మమ్మకు వైధవ్యము వచ్చే.
ఏం జరిగింది గురు?
అయ్యయ్యో,
కాలుడు చేసిన ఘాతుకానికి గురవయ్య గురు అయ్యే.
తంధానా
అయ్యయ్యో
అయ్యో తంధానా దేవనందనా.
తండ్రి వియోగము తట్టుకోక అల్లాడెను పసివాళ్ళు.
అయ్యయ్యో,
తండ్రి వియోగము తట్టుకోక అల్లాడెను పసివాళ్ళు.
అయ్యయ్యో,
తాను ఊరడిలి తనయుల బాధకు శాంతి పలికెనామే.
తంధానా అయ్యో తంధానా దేవనందనా.
అయ్యయ్యో తిరిగిట జల్తరిత. తల్లి తండ్రి తానే ఇద్దరు ముగ్గురు పనివాళ్లతో మినపప్పు వ్యాపారాన్ని సాగిస్తూ పిల్లలు సాగు. ఆ పిల్లలు తల్లి మాట జీవదాటక తల్లికి చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇక మన శ్రీరాములు గారు రే చదువు సంచల ఆటపాటల ప్రథముడుగా ఉంటున్నారు.
ఇంకా ఆలస్యం చేస్తే దాన్ని సతాయిస్తుందమ్మా. ఎట్టుకుని నా కళ్ళల్లో కనిపిస్తుందమ్మా.
అమ్మా, ఈ డబ్బు రంగమ్మకిచ్చే.
మరి నీ స్కూల్ ఫీజు?
వచ్చే వారం ఒక ఫైన్తో కట్టుకుందాం,
లేదా నువ్వు కొన్న వాచి తాకట్టు పెట్టి కట్టుకుందాం. ఒక అనా వడ్డీ దండగా, అంతే కదా.
ఎంత చదివినా ఎన్ని ఉద్యోగాలు చేసినా నాన్నగారి ఆదర్శం గొప్పది, ఆయన బాట గొప్పది. నేను ఆచరించేది ఆయన బాటేనమ్మా.
తండ్రిని మించిన తనయుడు కావాలి నాయనా.
తల్లి తండ్రి గర్వించేటంత కొడుకు కావాలి.
నువ్వు చదివిన చదువుకు పెద్ద ఉద్యోగం వస్తుందన్నావుగా, మరి ఈ ఊళ్ళోనే ఇంత చిన్న ఉద్యోగంలో చేరుతున్నావే?
అమ్మా, ఏ చిన్న ఉద్యోగమైనా ఈ ఊళ్ళోనే చేస్తానమ్మా. ఈ వయసులో నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలనిపించటం లేదు నాకు.
నువ్వెందుకురా నాన్న నా సేవ చేయడం? నా రాముడికి ఓ సీతను తెచ్చి పెళ్లి చేస్తాను. అత్తగారిని పిల్ల పాపలతో కలకాలం వర్ధిల్లండి.
నేనిక్కడ ఉద్యోగం మానేయాలి.
నిజమా నాన్న?
అవునమ్మా, బొంబాయిలో నాకు ఉద్యోగం వచ్చింది. జీతం రెండు వందల రూపాయలు పైగానే వస్తుంది.
ఎంతటి శుభవార్తతో ఇంట్లో అడుగు పెట్టావు తల్లి.
అంతా మీ ఆశీర్వాదం అత్తమ్మా.
కానీ ఈ ఉద్యోగానికి నేను వెళ్ళదలుచుకోలేదమ్మా.
ఏ నాన్న, అంత కష్టమైన పనా?
కాదమ్మా, మన గడ్డ మీదకొచ్చి మన నెత్తి మీదకెక్కి మన దేశ సౌభాగ్యాన్ని దోచుకు తింటున్న పరాయి గవర్నమెంట్ ఉద్యోగం నన్నెలా చేయమంటావు చెప్పు? బ్రిటిష్ పరిపాలకులకి సాక్షాత్తు నౌకరుగా ఉండటం నాకు ఇష్టం లేదమ్మా.
నువ్వలా ఆలోచిస్తున్నావు గాని భారతీయుల బుద్ధికు వస్తాను. కొన్నాళ్ల పాటు కోడలు పని పాట శుశ్రూష స్వీకరించి వస్తాను. ఇంతకీ ఎందులోనైనా ఉద్యోగం?
జిఐపి రైల్వేస్ అమ్మా, అసిస్టెంట్ ప్లంబర్గా ఉద్యోగం. అమ్మా, ఈ సంగతి విన్నావా? దక్షిణాఫ్రికా నుంచి గాంధీజీ గారు వచ్చేశారట. అక్కడ ఆయన ఒక అద్భుతం చేశారు. అదేమిటో తెలుసా? సత్యాగ్రహం. కరడుగట్టిన హృదయాల్ని సైతం కరిగించగలిగే మహా ఆయుధం అది. ఆ ఆయుధాన్ని భారత జాతి మొత్తం కొనసాగిస్తే భారతీయులు స్వేచ్ఛా స్వాతంత్రాలు పొందగలుగుతారు.
ఒరే శ్రీరాములు,
పద పద, ఆఫీస్కి టైం అవుతోంది, వంట కాని.
కొంగాలో isn't it? Very good. ఇంతకీ కళ్యాణ్ స్టేషన్ ప్రాబ్లం లో నీడలో ఎప్పుడు పోతాయి? నెక్స్ట్ రైనీ సీజన్ కైనా ఆ గ్లామర్ వస్తుందా?
We want that glamour sir.
ఓ, ఆ కళ్యాణ్ స్టేషన్ ప్రాబ్లం ఏమైంది?
Stock problem వల్ల.
Mister Gupta, you are serious and sincere. Don't tell me. నీకు నువ్వు డెసిషన్ తీసుకుని ప్రొసీడ్ అయిపోతుండు. నన్ను ఎక్కడ సాయం చేయమంటావో చెప్పు, అక్కడ స్కై చూస్తూ సంతకం పెట్టేస్తా.
నేను నిజంగానే చెప్తున్నాను, నువ్వు ఇండియన్వి కదా, బ్రిటిష్ గవర్నమెంట్ లో జాబ్ చేయడానికి నువ్వు అనీజీగా ఫీల్ అవుతున్నావా?
అఫ్ కోర్స్, బట్ ఈ సదుపాయం ఇండియన్ ట్రావెలర్స్ వినియోగపడుతున్నందుకు నాకు చాలా తృప్తిగా ఉంది.
It is true. దేశభక్తి విషయంలో నాకంటే నువ్వు better.
Thank you sir. మరి నేను వెళ్ళనా?
Mister Gupta, monthly verification report మనం రాయలేదు. ఈ ఎన్విరాన్మెంట్ చూస్తుంటే నేనేం చేయాలో నాకు తెలియటం లేదు. Of course it's my duty, but I'm requesting you.
Okay sir, అలాగే చేసి వెళతాను.
Very good. Nice man, gentleman.
ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే. ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః. అమ్మాయి సీత, సీత, ఒరే శ్రీరాములు, శ్రీరాములు, అమ్మా సీత, అయ్యో సీత పడిపోయిందిరా, ఏమైందమ్మా?
సీత, సీత, ఏమైంది సీత? సీత,
లే లే తల్లి, జాగ్రత్తగా పడుకోబెట్టరా నాయనా.
సీత, సీత, ఏమైంది సీత?
సీత, సీత,
సీత,
తిరిగాయండి,
ఇప్పుడు ఎలా ఉందమ్మా?
నీరసంగా ఉంది.
వికారంగా ఉందా?
అమ్మా డాక్టర్ని పిలవనా?
నీ మొహం డాక్టర్ దేనికిరా? నలుగురిని కన్నదాన్ని, నాకన్నా డాక్టర్కి అనుభవం ఉంటుందా?
అంటే
ఓరి వెర్రి నాగన్నా, మరో ఆరు నెలల్లో మీ నాన్నగారు సీతమ్మ కడుపున పుట్టబోతున్నారా.
నిజంగానా?
ఎందుకండి అంత బాధపడతారు? మీరే అంటారుగా, నా ఇల్లు, నా వాళ్ళు, నా పెళ్ళాం, నా తల్లి అన్న మమకారం భారతీయులకు ఎక్కువగా ఉండటం వల్లే దేశానికి ఇంత అనర్థం జరుగుతోంది అని. ఏమండి, నేను లేనని బెంగ పెట్టుకోకుండా మీ సమయాన్ని భారతమాత సేవకు వినియోగించండి, సరేనా?
పదమ్మా, రైలుకు వేళ అవుతుంది.
Sir, good morning sir.
Very good morning.
I'm blessed with a son sir.
కోటి కలలతో కన్నబిడ్డను చూడాలని వెళ్ళిన శ్రీరాములు గారి ఆశ నిరాశయ్యింది.
Sita, Sita,
ఏమండి, మన బాబు బాబు ఏమండి?
ఊరుకో సీత, ఏం చేస్తాం, మనకు అదృష్టం లేదు. సీత, సీత, సీత.